హలో ఎవ్రీవన్, మనం ఈరోజు స్టిచ్చింగ్ గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం. కొంచెం మంది అయితే ఓన్లీ బ్లౌజెసే స్టిచ్ చేస్తూ ఉంటారు, కొంచెం మంది అయితే ఓన్లీ డ్రెస్సెసే స్టిచ్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే నైటీలు డ్రెస్సులు అస్సలు డబల్ స్టిచ్ వేయరు, అది పెద్ద పనిగా భావిస్తూ ఉంటారు. పాత వాటి విషయానికి వస్తే కుట్టమని మొహాన్నే చెప్పేస్తూ ఉంటారు. ఏది స్టిచ్ చేసినా దానికి సరిపోను డబ్బులు తీసుకొని స్టిచ్ చేస్తే తప్పేం లేదని నేను అనుకుంటాను. కష్టపడందైతే మనీ ఊరికే రావు కదండి, కాబట్టి ఏదైనా కానీ స్టిచ్ చేయొచ్చు, తప్పేం లేదు. కానీ దానికి సరిపోను మనీ తీసుకోవాలంతే. అలా కాకుండా కొంచెమేగా చినిగింది, కుట్లు వేసాము, ఏం మనీ తీసుకుంటాంలే అని మొహమాటానికి పోతే వాళ్ళు అదే అలుసుగా తీసుకుంటారండి. ఇంకా ఏది చినిగినా మన దగ్గరికి పట్టుకొస్తారు, మనం మొహమాటంగా కుట్టేస్తుంటాం, మన టైం వేస్ట్ అయిపోతుంది, మనం మనీ కూడా సంపాదించలేము. మనం ఏ వృత్తిలో ఉన్నా సరే మనం న్యాయంగా పనిచేసి దానికి సరిపోను డబ్బులు తీసుకోవడంలో తప్పైతే లేదండి. అర్జెంట్ బ్లౌజెస్ లేనప్పుడు, సీజన్ కానప్పుడు ఏదొచ్చినా కుట్టండి, తప్పేం లేదు. నైటీలు స్టిచ్ చేస్తే మా దగ్గర ఫార్టీ రూపీస్ తీసుకుంటామండి. వన్ అవర్లో ఫైవ్ నైటీస్ ఈజీగా డబల్ స్టిచ్ చేయొచ్చు. అంటే వన్ అవర్లో ఈజీగా టూ హండ్రెడ్ రూపీస్ సంపాదించవచ్చండి. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది మీరే చెప్పండి. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే ముప్పావు గంట టైం పడుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ దానికి చేతి పని కూడా చేయాలి. ఒక్కొక్కరికైతే వన్ అవర్ కూడా పడుతుంది స్టిచ్ చేయడానికి. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే మా దగ్గర వన్ థర్టీ రూపీస్, కొన్ని ఏరియాలలో అయితే మరీ హండ్రెడ్ రూపీసేనంట ఫ్రెండ్స్. బ్లౌజులు డ్రెస్సులతో పోలిస్తే డబల్ స్టిచ్ వేయడం బెటరే కదా ఫ్రెండ్స్. కాబట్టి ఏది వస్తే ఏది అందుబాటులో ఉంటే ఆ పని చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నేను ఇదైతే కుడతాను, నేను అదైతే కుడతాను అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మన దగ్గరికి వచ్చే కస్టమర్లు ఎటు వెళ్తారు చెప్పండి. మనం ఏదైనా కుట్టగలనన్న నమ్మకం కస్టమర్లకు ఉంటేనే కదా ఫ్రెండ్స్ మన దగ్గరికి వచ్చేది. వాళ్ళు వస్తేనే కదా మన కడుపు నిండేది. కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్. పని చిన్నదైనా పెద్దదైనా ఇష్టంగా చేయండి ఫ్రెండ్స్, ఏం కష్టం అనిపించదు. చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. నాతో పాటు మీరు కూడా ఒక రూపాయి సంపాదించుకోవాలని వీడియో చేశాను. ఇది నా సలహా మాత్రమే. నచ్చితే లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.